Hello అండి, అందరికీ నమస్తే. కొంతమంది ఇళ్ళల్లో ఏంటంటే బియ్యం పాడైపోతూ ఉంటాయి. సో మరి పురుగులు పట్టాయని, ఇంకా పాడైపోయినప్పుడు బూజు పట్టాయని పారేస్తూ ఉంటారు. మరి అలా పురుగులు పట్టాయని బియ్యం పారేసినట్లయితే కేవలం ఒక రూపాయి చిట్కాతో ఏడాదంతా సేఫ్గా ఉండే చిట్కాలు అయితే ఇప్పుడు నేను మీకు వీడియో చెప్పబోతున్నాను. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసి ఇంకా అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంక ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా వర్షాకాలంలో ధాన్యాన్ని పురుగుల నుండి రక్షించడానికైతే వేపాకులు, అగ్గిపెట్టెలు, వెల్లుల్లి వంటి దేశీ పద్ధతుల్లో ఉపయోగపడతాయి అన్నమాట. మరి ఈ చిట్కాలు సోషల్ మీడియాలో అయితే తెగ వైరల్ అయిపోతున్నాయి. అవైతే నేను ఇప్పుడు మీకు కొన్ని చెప్పబోతున్నానండి. మరి వర్షాలు పడుతుండగానే ఇంట్లో ఉండే ధాన్యంలో పురుగులు కలుస్తాయి. మరి బియ్యం ఓపెన్ చేస్తే చిన్న చిన్న పురుగులు నడుస్తూ కనిపించడం చిరాకేస్తుంది అనమాట అసలు చూడంగానే. ఒకసారి ఆ ధాన్యం కాలు కాలుష్యం అయితే వదిలేయడం తప్ప మరో దారి ఉండదు. అలాగే గోధుమలు, పప్పు దినుసులకు కూడా అదే గతి పడుతుంది. మరి పరిస్థితికి పరిష్కారం కోసం మార్కెట్లో కెమికల్స్, అలాగే పొడులు, ప్యాకెట్లు ఎంతో ఉంటాయి. అవి అయితే ఆరోగ్యంపై కొంచెం దుష్ దుష్ప్రభావం అనేది ఉండే ప్రమాదం ఎక్కువే. కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక చిన్న జుగాడ్ వైరల్ అవుతుందన్నమాట. అది కేవలం ఒక రూపాయికే లభిస్తుంది. మరి దానితో బియ్యం కానీ, గోధుమలు కానీ, సజ్జలు కానీ, పప్పు దినుసులు అన్నీ ఏళ్ల తరబడి సురక్షితంగా నిల్వ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. మరి ఇదేం కొత్త టెక్నాలజీ ఏం కాదండి, అమ్మమ్మల కాలం నుంచి వస్తున్న దేశీ పద్ధతి అన్నమాట. గ్రామీణ ప్రాంతాల్లో దీన్ని ఎప్పటికీ అనుసరిస్తున్నారు. బార్మల్, జైసల్మేర్ వంటి ఉత్తర భారత గ్రామంలో ప్రజలు వర్షాకాలం ప్రారంభం కాగానే ఇంట్లో ఉండే ధాన్యాన్ని ఎండబెట్టి శుభ్రంగా వడగట్టి మట్టితో కూడిన గులకరాళ్ళు వేరు చేస్తారు. తేమ లేకుండా ఎండబెట్టిన తర్వాతే డ్రమ్ముల్లో నిల్వ చేస్తారట. మరి అయితే తేమ లేకపోయినా కొన్ని నెలల్లోనే పురుగులు రావడం ప్రారంభమవుతుంది. అప్పుడు వారి దగ్గర ఉన్న ఓ సింపుల్ చిట్కా పనిచేస్తుంది. కేవలం ఒక్క రూపాయి విలువ చేస్తే వస్తువులతో వారి ధాన్యాన్ని సంవత్సరాల పాటు సురక్షితంగా ఉంచుతారట. మరి అదేంటంటే వేపాకు కావచ్చు, లేదా అగ్గిపెట్టి కావచ్చు. వేపలో ఉండే చేదు పదార్థాలు పురుగులను దూరం ఉంచుతాయి. మరి వాసనతోనూ వాటిని తిప్పికొడతాయి, అడ్డంగా వారించేస్తాయి. అలాగే అగ్గిపెట్టెలో ఉండే సల్ఫర్ వల్ల కూడా పురుగుల ఉత్పత్తి ఆగిపోతుంది. వీటి వలన పురుగులకి అసహ్యంగా ఉండేలా ఉంటుంది. అందుకే వేపాకులు, అగ్గిపెట్టెలు అనేవి దేశీ పద్ధతిలో ముఖ్యమైన భాగాలు. మరి ఇంక చూసుకుంటే ఇవే కాదు, ఇంకో ఇంటి చిట్కా కూడా ఉంది. వెల్లుల్లి పొట్టు తీయని వెల్లుల్లి రెబ్బలను డ్రమ్ముల్లో ఉన్న బియ్యంలో వేసేస్తే దానిలోని పురుగులు రాకుండా నిరోధించవచ్చు. వెల్లుల్లిలో ఉండే ఘాటైన వాసన వల్ల తెగుళ్ళు, పురుగులు దూరంగా ఉంటాయట. మరి ఇవన్నీ మన ఇంట్లోనే ఉండే సామాన్య పదార్థాలే, కానీ వీటి వల్ల ప్రయోజనం అమితంగా ఉంటుందట.
మరి ప్రస్తుతం ఇవే చిట్కాలు టిక్ టాక్ వీడియోల్లో ఇంకా ఇన్స్టాగ్రామ్ రీల్స్లో ట్రెండ్ అవుతున్నాయి. మరి ఒక రూపాయికి ధాన్య భద్రత అంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కెమికల్ లేదు, ఖర్చు లేదు, సమస్యే లేదు. మరి దేశీ చిట్కా ఎంతో మందికి ఉపయోగంగా మారుతుందని నేను అనుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అమ్మమ్మల జ్ఞానం ఇంటికి రక్షణ కలిగిస్తుందట. మరి ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మరి ఆన్లైన్లో అంటే ఇంటర్నెట్లో అందుబాటులో ఉన్న సమాచారం ద్వారా నేను తీసుకుని మీకైతే షేర్ చేస్తున్నానండి. తప్పకుండా అగ్గిపెట్టెలు, అలాగే అగ్గిపుల్లలు, వేపాకులు, ఇంకా ఎల్లుల్లిపాయ రెబ్బలు, వాటి తొక్కలు ఇవన్నీ కూడా మరి బియ్యం పాడవకుండా ఉండేందుకు మనకు సహాయపడతాయి అన్నమాట. ఇవన్నీ కూడా మీరు డ్రమ్ములో వేసేస్తే ఆ వాసనకి, ఆ ఘాటైన వాసనకి ఇంకా చాలా ఉన్నాయండి. ఎండుమిర్చి కూడా, ఎండుమిర్చి ఘాటుగా ఉంటుంది కాబట్టి అది కూడా బియ్యం డ్రమ్ములో వేసేయచ్చు. ఆ ఘాటుకి పురుగులు కానీ బొద్దింకలు కానీ అసలు ఏమి దరిచేరవు అనమాట. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.